వేణులతోను స్తుతించుటాయే బహు మంచిది. స్తుతించుటాయే బహు మంచిది. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభువును స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభువును స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.
దయచేసి అందరూ లేచి నిలబడి బైబిల్ కోర్సు పాడుకుందాం. ముందుకు జరిగి మీ స్థలాల్లో మీరు కూర్చోండి. దయచేసి లైన్గా క్రమంగా ముందుకు జరిగి మీ స్థలాల్లో మీరు కూర్చోండి. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును. ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read it every day, it's right on the way. Oh, the best book to read is the Bible.
దయచేసి కూర్చోండి.
ప్రభువును మనం ఆరాధించక ముందు వాక్యం ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధన చేస్తూ వస్తాం. ఈ ఆరాధన వాక్యానుసారమైనగా ఉంది. ఈ ఆరాధన దేవుని సంతోషపరిచే ఆరాధనగా ఉండాలి.
దైవజనుడు భక్తసింగ్ గారు మనకు నేర్పిస్తూ వచ్చినాడు. ఆరాధన ఏంటో, తర్వాత ప్రార్థన అనగా ఏమిటో దైవజనుడు భక్తసింగ్ గారు మనకు నేర్పిస్తూ వచ్చాడు. కనుక ప్రభువును ఆరాధించక మునుపు ఒక వాక్యం ద్వారా ప్రభువును మనం ఆరాధిస్తూ ప్రభువును ఘనపరుస్తూ వస్తాం. యెషయా 64వ అధ్యాయం, యెషయా 64వ అధ్యాయము 8వ వచనం 9వ వచనం మాత్రం చదువుకుందాం. యెషయా 64వ అధ్యాయము 8వ వచనం 9వ వచనం. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నువ్వు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పనులమై ఉన్నాం. మరొక మాట చదువుదాం. యెషయా 51వ అధ్యాయం 12వ వచనం. యెషయా 51వ అధ్యాయము 12వ వచనం. నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. ఈ రెండు మాటలు మనం ధ్యానిస్తూ వస్తా. ప్రభు సహాయం కొరకే ప్రార్థన చేసుకుందాం. ఆరాధనలు ఎవరైనా అటు ఇటు వెళ్ళవద్దు, మీరున్న స్థలంలో మీరు కూర్చోండి. ప్రేమ కలిగిన తండ్రి, నమ్మదగిన దేవా, మరువని దేవా, మాట తప్పని దేవా, నిన్న నేడు ఏకరీతిగా సజీవుడిగా ఉన్న దేవా, నీ స్తోత్రములు. ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా, మరి 2024 సంవత్సరం ఆగస్టు నెల ప్రియా ప్రభువా, మరి ఇంతవరకు నన్ను రక్షిస్తూ కనికరిస్తూ వచ్చినందుకే నీకు వందనములు. ప్రభువా, మరి ఆరాధనలో దైవ సేవకుడిగా నిలబడుతుండగా మీ వర్తమానంతో నింపండి. నన్ను మీ నోటి బూరగా వాడుకొనుము, సహాయపడండి. ప్రభువా, మరి కనికరించి సహాయపడుదురని నన్ను మేము తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమైన వారలారా, ఈ మధ్యాహ్న సమయంలో ఇందాక మనం చదవగలుగుతూ వచ్చాం, నేనే మిమ్మల్ని ఓదార్చువాడు. ఎవరిని మనం ఓదార్చువాడు? ఆయనే. మనల్ని ఓదార్చువాడు ఆయనే, మనల్ని కనికరించగలిగిన వాడు ఆయనే. ఆయన దయా దాక్షిణ్యత కలిగిన వాడు. తర్వాత ఎలాంటి పాపనైనా క్షమించగలిగినటువంటి కరుణామయుడు. కనుక దేవుడు మనల్ని ప్రేమిస్తూ వచ్చాడు. ఎంతగానంటే మనం ఊహించలేం. కనుక ఇక్కడ ఒక చక్కని మాట రాయబడింది, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను. ఎవరు మనం? ఎవరండి బ్రదర్ చెప్పండి, ఎవరు మనం? ఎవరు చెప్పరేంట్రా? ఎవరు మనం? జిగటమన్ను. జిగటమన్నైన మనల్ని కుమ్మరివాడకు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు. కనుక ఆయన కుమ్మరివాడు, ఆయన చేతిలో మనం చెక్కబడాం. ఆయన చేతిలో చెక్కబడిన తర్వాత ఆయన సరైన పునాది కలిగిన వాడిగా చేయడానికి, సరైనటువంటి మార్పులను తీసుకురావడానికి కనుక కుమ్మరివాడకు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు జిగటమన్నైన మనల్ని ఆయన బాగు చేస్తూ వచ్చాడు. ఎలాంటి వాడంటే మనం ఊహించలేం. ఒక విధంగా చెప్పాలంటే పందికి మనకి ఏమాత్రం వ్యత్యాసం లేదు. అలాంటి స్థితిలో ఉన్న మనల్ని ప్రభుల వారు ప్రేమిస్తూ వచ్చాడు. ఎంత గొప్ప మాట, ఎంత ఆదరణమైన మాట, ఎంత సంతోషించగలిగేటువంటి మాట. కనుక అదిని బట్టి ఒకప్పుడు జిగటమన్నైన మనల్ని, శాపగ్రస్తమైన జీవితంలో ఉన్న మనల్ని, భయంకరమైన జీవితంలో ఉన్న మనల్ని ప్రభు తేరచూస్తూ వచ్చి అందుకన్నాడు, నేనే మిమ్మల్ని ఓదార్చగలిగిన వాడు. ఎవరన్నా అవుద్దా ఓదార్చడం? ఏమండి, ఎవరన్నా ఓదార్చడం ఎవరన్నా అయిందా చెప్పండి? చేస్తారు విశ్వాసులు ఎవరన్నా అవుద్దా ఓదార్చడం? ఏదో నాలుగు మాటలు చెప్తారు, ఏమమ్మా పర్వాలేదులే అని. ఓదార్చడం ఎవరి వల్ల కాదు. ఓదార్చగలిగిన వాడు, ఆత్మీయంగా మనం కట్టగలిగిన వాడు, దేవుని వైపు ఎదురు చూసగలిగినటువంటి వారుగా ఉండడానికి చేయగలిగిన వాడు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువు. చాలామంది ఏదో మందిరానికి వస్తుంటారే కానీ ఆచారపూర్వకంగా వస్తాయి. ఇష్టపూర్వకంగా రాలేని వారు చాలా మంది చూడగలుగుతాం. ఇష్టపూర్వకంగా రావాలి, మనసులో కలిగి కొద్ది రావాలి కదా. అప్పుడే ఆ దేవుని ప్రేమ ఏంటో చాలా మంది గ్రహించలేని వారుగా ఉంటారు. ఏ రీతిగా నువ్వు ఆరాధన చేస్తావు, ఏ రీతిగా ప్రభుని కనపరుస్తావు, ఏ రీతిగా ప్రభుకి ఇష్టమైన వాడిగా ఉంటావు, ఏ రీతిగా ప్రభుకు నువ్వు ఆరాధించగలిగే వాడుగా ఆరాధించగలిగా ఉంటావు. సహోదరా సహోదరి, కనుక దేవుని మాటలు మనం వినగలిగేటువంటి వారుగా ఉన్నప్పుడు ప్రభు మన పట్ల ఆయన ఎంతైనా మేలు చేయడానికి ఇష్టపడగలిగే వాడుగా ఉంటాడు. మొట్టమొదటిగా జిగితమున్న మనము, ఎడారి జీవితంలో ఉన్న మనల్ని, నెమ్మదని స్థితిలో ఉన్న మనల్ని, సంతోషం లేని స్థితిలో ఉన్న మనల్ని ప్రభు ప్రేమిస్తూ వచ్చాడు. ఆయన ప్రేమ ఎలాంటిదంటే అంతా ఇలాంటిది కాదు. ఆయన ప్రేమ ఉన్నతమైన ప్రేమ, ఆయన కనికరించగలిగేటువంటి ప్రేమ. మంచి సమరయుడిని మనం చూస్తే దొంగల చేత పట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు, శరీరం అంతా కూడా గాయపరచబడింది. దొంగల చేత కొట్టబడిన వారి జీవితం ఎలా ఉంటుందంటే చాలా శరీరం అంతా కూడా పుండ్లు గాయాలు నెమ్మదరిస్తుంది. ఫస్ట్ ఒకడు వచ్చి చూసి వెళ్ళిపోయాడు, రెండవ వాడు వచ్చి చూసి వెళ్ళిపోయాడు, మూడో వ్యక్తి వచ్చాడు. ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉన్న వ్యక్తి, ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యం కలిగినటువంటి వాడు గాయములు కడగడమే కాక గాయములు తుడిచి పూటకుల వారి ఇంట్లో చేరుస్తూ వచ్చాడు. ఇది సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఇది పూటకుల వారి యొక్క ఇల్లు, ఇది దేవుని యొక్క మందిరం. దేవుని మందిరంలో ఉంటూ నీకు ఎంతో గొప్ప ధన్యత. చాలా మంది దేవుని మందిరంలో ఉండడానికి ఇష్టపడరు. కారణం ఏంటి తెలుసా? వాళ్ళు ఏముంటుందంటే యవనస్తులు కూడా దేవుని మందిరంలో ఉండకపోవడం గల కారణం ఏంటి? ఐగుప్తి అనగా శరీర కోరిక, శరీర ఇచ్చలు, అలవాట్లు, తర్వాత అదొక ఆశ. ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పడం అనేది వాళ్ళకి ఎందుకనగా ఆ నాలుక ఆశ తీరదు. కనుక పూటకులవాని యొక్క ఇంట్లో ఉంటే సర్వ సమృద్ధి ఉండగలుగుతుంది. గాయాలు కడుతూ వచ్చాడు. మరియు వెళ్తూ ఒక మాట అన్నాడు, ఏదన్నా నీ కొదవగా ఉంటే ఏమన్నాడు, నేను మళ్ళీ వచ్చి ఎంత గొప్ప మాట, ఎంత ఆదరణమైన మాట. ఇది నీ జీవితంలో ఆదరణ, ఇది నీ జీవితంలో క్షేమం, ఇది నీ జీవితంలో పరిపూర్ణత, ఇది నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్నావా? ఓ అమ్మ, ఓ అయ్యా, ఆరాధన చేస్తున్నావు మంచిదే, దేవుని మందిరానికి వస్తున్నావు మంచిదే, రక్షించబడావు, సంవత్సరాలు అవుతుంది నీ ఆరాధన. ఆరాధన దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. ఎలాంటిదిగా ఉండాలంట? ఎలాంటి ఆరాధనగా ఉండాలా చెప్పయ్యా? ఎలాంటి ఆరాధనగా ఉండాలంట? నాకు ఇటీవల చెవుడు వచ్చింది. అన్నకు నాకు చాలా సంవత్సరాల పరిచయమే, కానీ చెవుడు వచ్చింది. కొద్దిగా గట్టిగా చెప్పండి కదా, గట్టిగా చెప్పాలి. ఇష్టమైన ఆరాధన, ఇష్టమైన ఆరాధన ప్రభును తృప్తిపరిచేదిగా ఉండాలా, ప్రభును సంతోషపరిచేదిగా ఉండాలి. చదవండి నా మాట, కొలస్సీయులకు రాసిన పత్రిక అంటే మొదటి అధ్యాయం 11వ వచనం చదవండి. నువ్వే చదవాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 11వ వచనం చదవండి.
అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును
అందుచేత ఆ, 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 ఆ. మీరు సంపూర్ణమైన జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేచన కలిగిన వారును ఆయన చిత్తమును పూర్ణంగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యములలో సఫలమగుచు.
ఆత్మ సంబంధమైన వివేకమును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన
ఎవరి విషయమందట? దేవుని విషయమందైన జ్ఞానమందు అభివృద్ధి పొందొచ్చు.
జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో
అమ్మా అండర్లైన్ రాసుకోవాలి, అండర్లైన్ చేసుకోండి. అన్ని విషయములనందు
ప్రభువును సంతోషపెట్టినట్లు
ఎంతసేపు సంతోషపరుస్తున్నారు? అన్ని విషయములలో ప్రభును సంతోషపరచునట్లు ఆయనకి తగినట్లుగా, ఆయనకి తగినట్లుగా నడుచుకుంటున్నామా?
ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెననియు
నడవాలనుకుంటున్నామా? ఆయనకి తగినట్లుగా నడవాలి. ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా నువ్వు జీవిస్తున్నావా? ఆయనకి ఇష్టమైనటువంటి వాడుగా నువ్వు ఉండాలని ప్రభు ఏం చేస్తున్నాడు?
ఆనందంతో కూడిన.
చూసారా కదా, ఆయనకు అనుకూలముగానే ఉండాలి. అది కనుక ఆయనకు అనుకూలమైన వాడిగా ఉండాలి. దేవుడు భక్త్ సింగ్ గారు, దైవజనుడు భక్త్ సింగ్ గారు, మేము హెబ్రోన్లో ఉన్నప్పుడు డేవిడ్ గారు రాయలసీమ ఆమె రాయలసీమ దైవజనురాలు డేజీ అంటే నాకేదో ఒక చిన్న పని చెప్పింది. మందిరంలో నేను వంట డ్యూటీ చేసేవాడిని, వంట చేస్తా. సమయానికి ఆంటీకి పులక అంటే పులక చేయాలి, జొన్న రొట్టె అంటే జొన్న రొట్టె చేయాలి, రాగి సంగటి అంటే రాగి సంగటే చేయాలి. సరే, ఒక మాట ఏమన్నదంటే, మారు మనసు లేనోడా, ఏమి లేనోడా, ఏం లేనోడా? మారు మనసుకు సంగటికి ఏమైనా సంబంధం ఉందా? మారు మనసుకు పుల్కా చేయడంలో సంబంధం ఏమైనా ఉందా? సంబంధం ఉంది. పులకా చేసి పెట్టరైనా అన్నది. కొద్దిగా టైం పడుతుందిలే ఆంటీ అన్న. అందుకంది, నువ్వు మారు మనసు లేనోడురా. ఏం లేనోడంట? ఇప్పుడు ఏదన్నా అన్న అక్క ఏదన్నా అన్నది అనుకో, ఇది కాకపోతే ఇంకొక సంఘం, ఏమి ఇదే ఉంటుందా? అవును, నీతిమంతురాలు నీతిమంతుడు ఖండించుట తైలాభిషేకం. ఈ దినాన మల్లేశ్వరరావు అన్న అక్క ఈ స్థితిలో ఉన్నారంటే దేవుడు సహాయం చేయి ఉండకపోతే ఈ స్థితిలో మేము ఉండేవారం కాదు. కఠోరమైన జీవితం. సామేల్ గారు ఉన్నప్పుడు చాలా కష్ట పరిస్థితులు. రాగ సంగటి ఊరిపిండి, చెనిక్కాయలు ఊరిపిండి. మీ భాషలో చెప్తే అర్థమవుతుందని చెప్తున్నా, నేను కూడా రాయలసీమ వాడిని కాబట్టి. ఎంత కష్టం అంటే దేవుని పరిచర్యలో అన్న అక్క కష్టపడి చిన్న పిల్లాడు ఇప్పుడు మలేషియాలో ఉన్నాడు. కారణం ఏంటి తెలుసా? ఇప్పుడు మలేషియాలో ఉన్నాడు కారణం ఏంటి? దెబ్బ మీద ఎన్నో కష్టాలు, ఎన్నో ఎదిరింపులు, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో సమస్యలు. నిందలేసేవారు చాలామంది లేకపోలేదు, అవమానకరంగా మాట్లాడేవారు చాలామంది లేకపోలేదు. కానీ ప్రభు యందు నమ్మిక ఉంచారు. దేవుని మందిరంలో ఎంత పరిచర్య చేస్తే అంత నువ్వు దీవించబడతావు. ఈ రెండు చేతులు దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ వచ్చాయి. ఈ రెండు చేతులు దేవుని మందిరంలో కసు ఊడుస్తూ వచ్చింది. బాత్రూములు, లెట్రిన్లు, సేవకురాలి బట్టలు ఉతుకుతూ వచ్చాయి, ఆశీర్వదించబడుతూ వచ్చాయి.
కారణం ఏంటనగా, దేవుని మందిరంలో నువ్వు అశ్రద్ధగా ఉన్నావంటే నీ ఆరాధన యోగ్యమైనది కాదు కదా. నీ ఆరాధన ప్రభుకు ఇష్టమైనదిగా ఉండాలా, ఆయనకు తగినట్టుగా ఉండాలి. అది నీ ఆరాధన. సంఘ ప్రార్థనకి ఎంతమంది వస్తున్నారు? సంఘ ప్రార్థనకి ఆరాధన అనే ప్రార్థన కాదు, ముందుగా సంఘ ప్రార్థనకి ఎంతమంది వస్తున్నారు? సంఘ ప్రార్థన ఆదివారమే కనబడడం కాదు, సంఘ ప్రార్థనలో కూడా సహోదరులు చెప్పండి. అన్న ఏమన్నా 4 గంటలకే చెప్తున్నాడా? ఎన్ని గంటలకు పెడతారు? 6, 6:30 రావచ్చు, తప్పేం లేదు. ఇది అవసరత. ఎందుకంటే నువ్వు నీ ఆరాధన యోగ్యమైనదిగా ఉండాలంటే, నీ ఆరాధన ప్రభుకి ఇష్టమైనదిగా ఉండాలంటే, నీ ఆరాధన దేవుని యందు సంతృప్తిగా ఉండాలంటే నీ ఆరాధన ఎలా ఉండాలంట? ఇష్టపూర్వకమైనదిగా ఉండాలి కదా. అలా నువ్వు ఏదో నామకార్థ వాస్తుగా వస్తున్నావు, వెళ్ళిపోతున్నావు, కానీ అది యోగ్యమైనది కాదు కదా. కనుక దేవుని సేవకుడిగా మేము నేర్చుకున్నాం. నేను అన్న అక్క ఇప్పుడు ఎంత కష్టమంటే, దేవుని విశ్వాసులారా, ప్రభు పిల్లలారా, రక్షించబడిన నీవు నేనే వారిని ఓదార్చువాడు. నీ బంధువులు ఓదార్చరు, నీ రక్త సంబంధికులు ఓదార్చాడు, నీ సమీప బంధువులు నిన్ను ఓదార్చరు. ఎవరు ఓదార్చరంటే దేవుని మందిరంలో నీకు ఓదార్పు, దేవుని మందిరంలో నీకు క్షేమం ఉంటుంది. దేవుని మందిరంలో యవనస్తురాలు కానీ, సహోదరులు కానీ, సహోదరుడు కానీ దేవుని మందిరంలో పరిచర్య చేస్తే ఆ ధన్యత వేరు, ఆ అనుభవం వేరు, ఆ వైరాగ్యం వేరు, ఆ మంట వేరు, ఆ గురి వేరు, ఆ విశ్వాసం వేరు, ఆ నిరీక్షణ వేరు. నేను మైదుకూరులో ఉన్నప్పుడు తగిలిలో ఎంత కష్టపడేవారు అంటే, కష్టపడి ప్రభు పరిచర్య చేసేవారు.
కనుక దేవుని మందిరాన్ని విడిచిపెట్టకండి. నువ్వు ఆరాధనకు లేటుగా వస్తున్నావంటే బైబిల్లో ఒక మాట్లాడింది, మూగవాని నాలుక పాడదు. ఎంతమంది యవనస్తులు ఆరాధన చేస్తున్నారు? ఎంతమంది యవనస్తులు అంటే లేటుగా వచ్చే వాళ్ళు ఆరాధన చేయడానికి కష్టమే. సమయానికి రావాలి కదా. ఇంకొక హెచ్చరిక, కాలేజీకి పోయే పిల్లలు ఎన్ని గంటలకు కాలేజీకి వెళ్తారు? ఎన్ని గంటలకి? 9 పోతే ఏమవుద్ది? సరే 10 పోతే ఏమవుద్ది? 10 పోతే ఏమవుతాయా? 10 పోతే ఏమవుద్దక్క? చెప్పరేంటక్క? ఇంటి దగ్గర 10 గంటలకు అన్న చెప్పిన టైంకి రాకపోతే లేటుగా వస్తే ఒక్కొక్కదానికి ఒక క్రమం ఉంది. దేవుని మందిరానికి కూడా క్రమం ఉంది. దేవుని మందిరానికి కూడా క్రమం అనేది అవసరత. దేవుని మందిరంలో క్రమం అవసరం. దేవుని మందిరంలో నువ్వు ఉంటున్నావంటే ఎంత గొప్ప ధన్యత నేను ఎరుగుదు నా జీవితంలో. కనుక దేవుని పిల్లలంగా, ప్రభుని ఎరిగిన వారంగా మనం ఎలా ఉండాలంటే, దేవుని మందిరంలో ఎప్పుడైతే మనం ఉండగలుగుతామో ఆరాధన ఆటోమేటిక్గా వస్తుంది. ఆరాధన ఎప్పుడు చేయగలుగుతామంటే అంతరంగంలో నీ జీవితంలో ప్రభుని యేసుక్రీస్తు ప్రభువారి కార్యం చేసినప్పుడు ఆరాధన ఏంటో నీ అంతరంగంలో నుండి ఆరాధన, ఏదో బుక్కులు రాసుకున్న ఆరాధన కాదు, అది ఆరాధన కాదు. వాక్యానుసారమైన ఆరాధన నీకు క్షేమం కలుగజేస్తుంది కదా. కీర్తనలు 39వ కీర్తన మొదటి రెండు వచనాలు చదవండి. కీర్తన గ్రంథం
నా నాలుకతో పాపము చేయకుండునట్లు,
39ఏనమ్మా? చదువు.
నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిప్ప ఉంచుకొందును అనుకొంటిని. నేను ఏమీ మాట్లాడక
నేను ఏమీ మాట్లాడక మౌనమైతిని.
క్షేమము గూర్చి అయినను పలుకగా మౌనముగా నుంటిని.
మౌనంగా ఉంటుంది.
అయినను నా విచారం అధికమాయెను.
నా విచారం అధికమాయను.
నా గుండె నాలో మండుచుండెను.
నా గుండె నాలో ఏం చేస్తుందంట? మండుచుండెను. నా గుండె, నీ గుండె, నా గుండె మండాలి కదా. నీ గుండె నా గుండె ఎలా ఉండాలంట? ఆ మొదటి అనుభవం, ఆ మొదటి యొక్క విశ్వాసం, ఆ మొదటి యొక్క నిరీక్షణ, ఆ మొదటి యొక్క త్యాగం మండాలి, రోషం కలిగి ఉండాలి కదా. నా గుండె నాలో మండుచుండెను దావీదు అంటాడు. కనుక మండాలి, అది త్యాగపూరితమైన జీవితం కనుక మండాలి. అలా ఉన్నప్పుడే నీ ఆరాధన ప్రభువునకు ఇష్టమైన. నీ ఆరాధన ఎలా ఉండాలంట? మెతుకులో అర మెతుకు, అంతే. మెతుకులో అర మెతుకు. ఒక సహోదరుడు ఒక సహోదరి ఆరాధన చేయాలి. నీ ఆరాధన వినపడాలి. కొంతమంది ఏంటో ఆరాధన చేస్తారు. ఆరాధన చేయండి సహోదరులారంటే వినిపించిందా? పంపు దగ్గర అయితే, పొలాల దగ్గర అయితే, ఇక్కడ ఆరాధన చేయమంటే రెండు పైన ఎలా ఉంటుంది? పంపు దగ్గర ఎలా ఉంటుంది నీ విశ్వాసం కదా? కనుక బయట కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలంటే ఆరాధన చేస్తున్న మనం, ప్రభు పిల్లలైన మనం, ప్రభుకి ఇష్టలుగా జీవిస్తున్న మనం సాక్ష్యం కలిగిన మొట్టమొదటిగా నీ కుటుంబంలో సాక్ష్యం ఉండాలి, నీ గ్రామంలో సాక్ష్యం ఉండాలి, తర్వాత సంఘంలో మంచి సాక్ష్యం ఉండాలి కదా. అలాగుంటే నీ ఆరాధన ఇష్టమైనదిగా ఉంటుంది కదా. జానన్న పరిపూర్ణమక్కని ఉండేవారు. పరిపూర్ణమక్క లేదు, మహిమలోకి వెళ్ళిపోయింది. జాన్ గారు ఒంగోలు, ఇప్పుడు హెబ్రోన్లో ఉన్నాయి. వాళ్ళ దగ్గర మేము పరిచయం చేస్తుంటే ఆ అనుభవం వేరు. దైవజనుడు రెండో రాజుల గురించి చెప్తుంటారా, అద్భుతం, మండాలి కదా. పక్షి గారు అన్నారు, చెప్పనశక్యమైన మహిమాయుక్తమైన సంతోషం కదా. ఎక్కడ సంతోషం ఉంటుంది? నీకు సంతోషం కావాలంటే దేవుని మందిరానికి రావాలి. నీ కుటుంబంలో దుఃఖము నిరాశ పోవాలంటే అందుకే అన్నాడు, నేనే కదా నేను ఓదార్చువాడను, ఎవరి వల్ల కాదు, దేవుని మందిరంలో నీకు ఓదార్పు ఉంటుంది. ఇది పూటకుల వాని యొక్క ఇల్లు కనుక మనం ఆరాధించక ముందు సరి చేసుకుని మనం ప్రభువును ఆరాధన చేస్తూ వస్తాం. ఈ ఆరాధన ప్రభుకి ఇష్టమైనదిగా ఉండాలి. తర్వాత కొన్ని హెచ్చరికలు ఉంటాయి, మళ్ళా హెచ్చరికలు. కనుక మేము చాలా జాగ్రత్తగా ప్రభువును ఆరాధిస్తూ, ప్రభువును ఘనపరుస్తూ, ప్రభువును స్తుతిస్తూ వస్తాం. దేవుడు తన మాటలు తన వినికిడిలో దీవించును గాక.